Hi everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సూపర్ స్టార్ కృష్ణ నటవారసుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన మహేష్ బాబు తాను చేసిన రాజకుమారుడు సినిమాతోనే ఇండస్ట్రీలో ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నాడు. ఈ సినిమా ఇచ్చిన సక్సెస్తో వెనుతిరిగి చూడకుండా వరుస సినిమాలు చేస్తూ ముందుకు దూసుకుపోతున్నాడు. ఇక ఇలాంటి మహేష్ బాబు తన కెరీర్లో ఎంతో మంది దర్శకులతో సినిమాలు చేసి సూపర్ సక్సెస్లను అందుకున్నాడు. అలాగే వెంకటేష్ లాంటి స్టార్ హీరోతో మల్టీ స్టారర్ సినిమా కూడా చేసి ఇండస్ట్రీలో తనకంటూ ఒక సపరేట్ ఇమేజ్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఇదిలా ఉంటే మహేష్ బాబు చేసిన రెండు సినిమాల్లో రజనీకాంత్ నటించాల్సిన ఇక ఆయన రెండు సినిమాల్లో నటించకుండా వేరే వాళ్లతో చేయాల్సి వచ్చింది. అయితే ఆ సినిమాలు ఏంటి అంటే, మొదటగా సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు సినిమాలో ప్రకాష్ రాజ్ పోషించిన పాత్ర మొదటగా రజనీకాంత్ చేత చేయించాలి అనుకున్నాడంట. కానీ అప్పుడు రజనీకాంత్కి కొంచెం అనారోగ్యం కారణంగా ఆయన ఆ పాత్ర చేయలేకపోయారు. ఇక దీంతో పాటుగా శ్రీమంతుడు సినిమాలో జగపతి బాబు పోషించిన పాత్రకి మొదటగా రజనీకాంత్ని తీసుకోవాలి అనుకున్నాడట. కానీ అది కూడా ఆ పాత్రను రజనీకాంత్ చేసి ఉంటే ఆ పాత్ర పరిమితి అనేది ఇంకొంచెం పెంచుండేవారు. జగపతి బాబు చేశారు కాబట్టి ఆ పాత్ర లెంత్ అనేది తగ్గించి మహేష్ బాబు లెంత్ పెంచారు. ఒకవేళ రజనీకాంత్ కనుక చేసి ఉంటే ఆ పాత్ర హైలైట్గా ఉండేది. అలాగే సినిమా కూడా తెలుగు, తమిళం రెండు భాషల్లో మరింత భారీ వసూళ్లను రాబట్టి ఉండేది.